హలో ఫ్రెండ్స్, శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం అనే మా ఆవిడ అంకాళమ్మ గుడికి వెళ్దామంటే ఇంక ఇంట్లో దీపం పెట్టుకొని తులసమ్మ కాడ పూజ చేసుకొని ఇంకా గుడికి బయలుదేరాము. మాకు గుడికి ఒక వంద అడుగుల దూరంలో ఉంటుంది అంతే, గుడికి దగ్గరే. అంకాళమ్మ గుడి అంటే మాకు చాలా ఇష్టము. గుడి కూడా చాలా బాగుంటుంది ప్రశాంతంగా. నాకు తెలిసి నెలలో ఒకసారైనా ఖచ్చితంగా మేము ఆ గుడికి వెళ్తాము, ఇంటికి దగ్గరే కాబట్టి చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. మరి దసరా నవరాత్రి ఉత్సవాల్లో అయితే ప్రతిరోజు ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారికి పూజ చేసుకొని వస్తుంటాము. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి కూడా గాజులు, జాకెట్టు, పసుపు దారము ముత్తైదులకి ఇచ్చే సాంగ్యంలాగా అమ్మవారికి కూడా ఇవన్నీ తీసుకొని పోయి గుళ్ళో అమ్మవారికి ఇవ్వడం జరిగింది. అమ్మవారు అంటే మాకు ఒక ఎమోషను. ఇక్కడ వచ్చి నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇది వచ్చి మండపము. ఇక్కడ నిశ్చితార్థాలు, పెళ్ళిళ్ళు కూడా జరుపుకుంటారు. ఈ నవగ్రహాలు పూజ బాగా చేసుకుంటారు ఇక్కడ జనాలు. ప్రశాంతంగా ఉంటుంది, పూల చెట్లు ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, వీడియోతో పాటు ట్రావెల్ అవ్వండి, బాగుంటుంది గుడి చూడడానికి. ఇది ఎంట్రన్స్. ఇక్కడ వచ్చి అంకాళమ్మ విగ్రహం ఉంటుంది లెఫ్ట్లో, ఊరేగిచ్చే విగ్రహము. అంకాళమ్మకి ప్రతి సంవత్సరం తిరునాళ్ళు చేస్తారు. చూడండి, చాలా బాగుంటుంది అమ్మవారు చూసేదానికి. ఆ కింద విగ్రహ వినాయకుడు విగ్రహం చిన్నది ఉంటుంది. అమ్మవారు వచ్చి ఈ రూపంలో ఉంటుంది. ఇది ఈ బొమ్మ వచ్చి ఈ ఊరేగింపు చేస్తారు ఈ బొమ్మని. అందుకని ఇక్కడ సపరేట్గా ఒక రూమ్ the పెట్టి అక్కడ పెట్టింటారు అమ్మవారిని. ఊరేగింపు పోడే ఈ అమ్మవారిని బయట తీస్తారు. మిగిలినప్పుడు మనం పోయి దర్శించుకోవచ్చు. ఇంకపోతే ప్రతి ఒక్కరు గుడికి వచ్చిన వాళ్ళు మూడు చుట్లు తిరిగి, ఇది ఎంట్రన్స్, ఇది ఈ సిమెంట్ లైన్ ద్వారానే మూడు రౌండ్లు తిరగాలి. మూడు రౌండ్లు తిరుగుతారు. మేము కూడా మూడు రౌండ్లు తిరిగి ఫస్ట్ ఏ పూజకైనా ఏ గుళ్ళో అయినా ఎక్కడైనా కూడా వినాయకుడే మొదట కాబట్టి ఫస్ట్ వినాయకుడికి గుడికి దండం పెట్టుకొని, ఇది వచ్చి వినాయకుడి గుడి. ఇక్కడ వెళ్ళి వినాయకుడికి మనం దండం పెట్టుకొని తర్వాత మళ్ళా ఆ చుట్టూ మన ప్రయాణం సాగించి వినాయకుడి గుడి కాడి లక్ష్మీదేవి ఏనుగులు గుడి అయితే చాలా బాగుంటుంది, చిన్నది ముచ్చటగా. ఇక్కడ నుంచి ఇంక సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాము ఆ లైన్లోనే. సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా బాగుంటుంది, ముచ్చటగా బాగుంటుంది, బాగా కట్టించారు అప్పుడు దాతలు. ఈ చెట్లు అయితే భలే ఉంటాయి ఇక్కడ. ఆ షో చెట్లు చూడడానికి ఎంత బాగుంది చూడండి గ్రీన్గా. పోతే సుబ్రహ్మణ్య స్వామి అమ్మవార్లు ఇద్దరు ఉంటారు. ఇక్కడ కూడా గుడి మీద లక్ష్మీదేవి ఏనుగులు ఉంటాయి, భలే ఉంటుంది గుడి ముచ్చటగా. ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని ఇది మండపము. ఇంక ఈ లైన్లోనే మూడు రౌండ్లు తిరిగి తర్వాత ఇంకా గర్భగుడికి వెళ్ళి దండం పెట్టుకుంటారు. మేము మూడు రౌండ్లు తిరిగి తర్వాత గుడి దగ్గరికి వెళ్తాము, గర్భగుడి దగ్గరికి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం, చెట్లు అన్నీ బాగుంటాయి కాబట్టి చల్లగా ఎంత ఎండకి వెళ్ళినా కూడా అంత చల్లగా అంత బాగుంటుంది. ముగ్గు చూడండి ఎంత బాగా వేశారు గుడి కాడ, అంత బాగుంటుంది. ఇంకా గుడిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఫస్ట్ అమ్మవారి వాహనం ఉంటుంది. ఇంకా అక్కడ మనం దండం పెట్టుకొని ఇంకా మనం పూజారి దగ్గరికి వెళ్ళి మనం ఏం తీసుకెళ్ళి ఉంటామో అవి ఇచ్చి పూజారి కాడ పూజ చేయించుకుంటాము. మన గోత్రాలు అవన్నీ చెప్పి పూజ చేయించుకుంటాము. ఇంకా అమ్మవారికి జాకెట్ అవి తీసుకొని పోయి టెంకాయ తీసుకొని పోయి పూజారి కాడ ఇస్తే పూజారి గారు మనకు పూజ చేసి ఇచ్చాడు. పూజారి అయితే చాలా మంచోడు అబ్బాయి, వయసులో చిన్నపిల్లోడైనా అన్ని మంత్రాలు అవి బాగా పటిష్టం చేసుకొని నీట్గా పూజ చేస్తున్నాడు. ఈ అబ్బాయిది మా ఊరే సెట్టుకుంటే. అమ్మవారి విగ్రహం గర్భగుడిలో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఎక్కడెక్కడికో వెళ్తుంటాం కానీ ఈ విగ్రహం అయితే చాలా బాగుంటుంది. చూడ్డానికైతే మాకు చాలా ఇష్టం. అంకాళమ్మ గుడి అంటే మాకు ఒక ఎమోషన్, ఇంటి దగ్గరే కాబట్టి చాలా సంతోషంగా ఉంటుంది అమ్మవారి విగ్రహం చూడడానికి. పోతే ఈ మనం ఎత్తుకోమైన పసుపు కుంకాలు, గాజులు, జాకెట్ బిట్టు ఈ పళ్ళెంలో పెట్టి పూజారి గారు మనకు పూజ చేసిస్తాడు. ఇంకపోతే అమ్మవారికి మనం దండం పెట్టుకొని ప్రశాంతంగా ఇంకా కొద్దిసేపు కూర్చొని మళ్ళీ మేము రిటర్న్ అయినాము. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కూడా అంకాళమ్మ గుడికి ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. ఈ ఉత్సవ విగ్రహం కాడ కూడా దండం పెట్టుకుంటారు ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు.